ॐ सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీ దేవ్యే నమః. కార్యకారణ సంబంధం వీటి గురించి ఉపనిషత్తులు చాలా స్పష్టంగా చెప్పాయి, హైందవ గ్రంథాలన్నీ కూడా. కార్యకారణ సంబంధం అంటే ఏమిటి అంటే, ఏదైనా ఒక కార్యం జరిగింది అనడానికి దానికి బలీయమైన కారణం ముందు ఉంటుంది. అంచేతే కారణం లేనటువంటి కార్యం ఎప్పుడూ కూడా ఉండదు. అందుకే మన పెద్దలు ఒక మాట చెప్తారు, ఏం జరిగినా సరే పాజిటివ్ థింకింగ్ తీసుకోమన్నారు. మన ఆలోచన సక్రమంగా ఉండాలి. ఏం జరిగినా సరే మన మంచికే అనేటువంటి విషయాన్ని మన పెద్దలు చిన్నప్పటి నుంచి మనకి చెప్తూ ఉన్నమాట. ఏం జరిగినా మన మంచికే అనేవారు. అది కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏం జరిగినా సరే దాన్ని పాజిటివ్గా తీసుకోమని చెప్పి చెప్పడం జరిగినదన్నమాట. అలాంటిదే అనుసంధానం చేస్తూ ఒక విషయాన్ని మనం మాట్లాడుకుందాం. దేశ చరిత్రలో అద్భుతమైనటువంటి పరిపాలనా దక్షత కలిగినటువంటి వ్యక్తి, ఒక వ్యవస్థ నరేంద్ర మోడీ గారు. పార్టీలతో సంబంధం లేకుండా ఆయన తాలూకు పరిపాలనా విధానము, ఆయన తాలూకు జీవిత విశేషాలు ఇవన్నీ కూడా కార్యకారణ సంబంధంతో ఎలా ముడిపడి ఉన్నాయో, మన ధర్మం ఏం చెప్పిందో అటువంటి లక్షణాలన్నీ కూడా ఈయనలో ఉన్నాయా లేవా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలిద్దాం. మనిషి జీవితంలో ఎదుగుదల అనే పదం యాదృచ్ఛికం కాదు. హిందూ ధర్మశాస్త్రం చెప్పినట్లుగా ప్రతి ఫలితానికి ఒక కారణం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగినది. ఈ కార్యకారణ సంబంధం అనేది సృష్టి నుండి ప్రారంభమైన ఆధ్యాత్మిక నియమం, అది వ్యక్తిగత నియమం కాదు. నేడు నరేంద్ర మోడీ గారు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో నాయకుడిగా ఎదిగిన విధానం ఈ సూత్రానికి సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. మన హిందూ ధర్మంలో ప్రధాన పాత్ర పోషించేటటువంటివి ఉపనిషత్తులు. ఉపనిషత్తులు మనకు ఏం చెప్తున్నాయంటే యద్భావం తద్భవతి అని చాందోగ్య ఉపనిషత్తు చెబుతోంది.
దీని అర్థం ఏమిటంటే మన ఆలోచన, మన ఆంతరంగిక భావము మన జీవిత రూపంలో ప్రతిబింబిస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. నరేంద్ర మోడీ గారి బాల్య దశ నుంచి మన పత్రికలో చూస్తూ ఉంటాం, చాలామంది రాస్తూ ఉంటారు. మనకి సేవాభావం, క్రమశిక్షణ, జాతి పట్ల భక్తి, ఆ భావాలకు కారణమై ఆయన జీవిత కార్యం ప్రజాసేవ, దేశ నిర్మాణం, ప్రపంచ స్థాయి నాయకత్వం, ఇవన్నీ సహజ ఫలితాలుగా రూపుదిద్దుకున్నాయి. అయితే గుజరాత్ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా అవడం కూడా కర్మయోగ సిద్ధాంతానికి పెద్ద ముద్ర. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా కర్మణ్యే వాధికారస్తే మాఫలేషు కదాచన అనే చక్కనటువంటి సూత్ర ప్రతిపాదన చేశారు. మనకు కర్తవ్యంలోనే హక్కు ఉంది, కానీ దాని మీద వచ్చే ఫలితం నీది కాదు అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగినది. మోడీ గారు ఫలాన్ని కాక సేవను కర్తవ్యంగా తీసుకున్నారు. అదే ఆయన రాష్ట్ర స్థాయి విజయానికి కారణమైంది. మనుస్మృతిలో చెప్పబడింది ధర్మో రక్షతి రక్షిత అంటే ధర్మాన్ని కాపాడిన వాడిని ధర్మమే కాపాడుతుంది. మోడీ గారి ప్రజాసేవలో ధర్మభావన స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. ఆయన నిర్ణయాలు వ్యక్తిగతం కాదు, ప్రజల సమగ్ర ప్రయోజనానికి సంబంధించినవి అన్నీ కూడా. అందువల్ల ధర్మమే ఆయనను జాతీయ స్థాయి నాయకుడిగా నడిపించింది. తైత్తిరీయోపనిషత్తులో సత్యేన తిష్టతి లోకః అని చెప్పి ఒక మాట ఉన్నది. అంటే ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే ఈ లోకం సత్యం మీదనే నిలుస్తుంది. నాయకుడికి బలం సత్యం. మోడీ గారి పాలనలో సత్యనిష్ట, క్రమశిక్షణ, పారదర్శకత ఇవే ఆయన ప్రజా విశ్వాసానికి మూలాలు. ఇవన్నీ కలిసినప్పుడు కారణం ధర్మమైంది, కార్యం నాయకత్వం అయింది. మరి ఆయన రాష్ట్రం దాటారు, దేశం దాటారు. అంతర్జాతీయ స్థాయి గౌరవానికి మూలం వసుదైక కుటుంబం అనే భారతీయ వాక్యం. ఉపనిషత్తులో అతను మనవాడు, ఇతడు పరుడు అని భావించడం చిన్నవాళ్ళ తాలూకు మానసిక లక్షణం. కానీ పెద్ద మనసు ఏంటంటే భూమంతా నా కుటుంబమే అనేటటువంటి మోడీ గారు ఈ భావాన్ని ఆచరణలో చూపించారు. ప్రపంచ దేశాలను సోదరత్వంతో చూడడం ఆయన దౌత్య విధానానికి కారణమే అంతర్జాతీయ గౌరవం అనే కార్యం సహజ ఫలితంగా వచ్చింది.
హిందూ తత్వశాస్త్రం ప్రకారం ప్రతి కార్యానికి మూడు ఫలితాలు ఉంటాయని చెప్పడం జరిగింది. దృశ్య ఫలం, అదృశ్య ఫలం, పరమఫలం. మోడీ గారి జీవితంలో ఈ మూడు స్థాయిలు కనిపిస్తాయి. ప్రజాసేవ ద్వారా దృశ్య ఫలం, జాతి గౌరవం ద్వారా అదృశ్య ఫలం, ధర్మసేవ ద్వారా పరమఫలం పొందారు ఆయన. భగవద్గీతలో మరో వాక్యం కూడా ఉన్నది, కర్మజం బుద్ధియుక్తాహి ఫలం తత్వ మనీషిణః. కర్తవ్యాన్ని బుద్ధితో చేసిన వారు ఫలాన్ని వదిలి నిర్మల స్థితికి చేరుతారు అని దీని అర్థం. మోడీ గారు కూడా ఈ భావానికి ప్రతిరూపం. ఆయన చేసిన కర్మలు ప్రజానుకూలము, స్వార్థరహితము. అందుకే ఆయన జీవితం సాఫల్యమైంది. ధర్మం, సత్యం, కృషి, సేవ ఇవే ఆయన జీవిత కారణాలు. ఆ కారణాల ఫలితమే నాయకత్వం, ప్రజాభిమానం, ప్రపంచ గౌరవం. భగవద్గీతలో చివరగా శ్రీకృష్ణుడు చెప్పిన శ్లోకం ఏమిటంటే, యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానేతి మతిర్మమ. యోగీశ్వరుడైన కృష్ణుడు, కర్తవ్యనిష్ఠుడైన అర్జునుడు ఉన్న చోట విజయము, శ్రేయస్సు ఇవన్నీ నిలుస్తాయని చెప్పి చెప్పడం జరిగినది. ఇదే సూత్రం మోడీ గారి జీవితానికి వర్తిస్తుంది. ఆయన ధర్మ మార్గంలో ఉన్నారు, కర్తవ్యనిష్టలో ఉన్నారు. అందుకే ఆయన విజయము శాశ్వతమైనది. అతని ఎదుగుదల ఒక యాదృచ్ఛికం కాదు, అది హిందూ ధర్మం యొక్క కార్యకారణ చక్రం ప్రకారము వచ్చిన సహజ పరిణామం. యద్భావం తద్భవతి అని చెప్పిన ఈ ఉపనిషత్ వాక్యం నరేంద్ర మోడీ గారి జీవితంలో నిజమైంది. ఆయన అంతరంగంలో ఉన్న దేశభక్తి, సేవాభావం అనే భావం ఇప్పుడు కార్యరూపంలో భారతాభివృద్ధిపై ప్రపంచ గౌరవం రూపంలో నిలిచింది. ఇది మనం అందరం కూడా ప్రత్యక్షంగా చూస్తున్నాం. అంచేత కార్యకారణ సంబంధం అనేది వేదం ఏదైతే చెప్పిందో, ఉపనిషత్తుల్లో ఏమైతే ఉన్నాయో ఆ అటువంటివన్నీ కూడా మన నరేంద్ర మోడీ గారి విషయంలో ఆయన జీవితంలో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అందుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం అనేది కేవలం రాజకీయ ప్రతిభ కాదు, అది ధర్మానుసారం సృష్టిలోని కార్యకారణ సంబంధానికి ఒక సజీవ ఉదాహరణగా ఈ ధర్మాన్ని ఆధారంగా చేసుకొని కర్మను సాధనంగా చేసుకొని సత్యాన్ని మార్గం చేసినప్పుడు దైవానుగ్రహమే ఫలంగా వస్తుంది అని చెప్పి మన పెద్దలు ఉపనిషత్ ద్వారా తెలియపరిచారు. చూసారా కార్యకారణ సంబంధం ఎంత బలమైనదో. అంచేత ఏం జరిగినా సరే మన మంచికే అనేటటువంటి ఒక మంచి ఆలోచన విధానం మనం కలిగి ఉండాలి. నమస్కారం.